ఇప్పుడు మనం కలిపిగానే చేసుకోపోయాం అనుకోండి, ఈ లోటు ఉంటుంది. ఈ ఏదో కూడా ఏదో నేను వచ్చి కొబ్బరికాయ కూడా వెళ్ళిపో, ఏదో ఎవరో ఒకరు వల్ల అవ్వాలని ఉంది. కొట్టు కొట్ట కొట్టండి, మీరు కొట్టండి, జనసేన నాయకులు కూడా.
కుంకుమ కుంకుమ బొట్లు ఏమంటే?
కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నర్సీపట్నం నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి సారథ్యంలో నియోజకవర్గం మొత్తం మీద కూడా డెబ్బై ఎనిమిది కోట్లు శాంక్షన్ చేసి అభివృద్ధి పథంలో ఒక మోడల్ నియోజకవర్గంలాగా, ఒక పండగలాగా గ్రామాల్లో ఇదే విధంగా అభివృద్ధి కార్యక్రమంలో ముందుకెళ్తానన్న విషయాన్ని కూటమి ద్వారా ద్వారాగా కూడా మీకు కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఈరోజు ముఖ్యంగా గొలుగొండ మండలం ఏఎల్పురం, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు గండం దొరబాబు గారు, అలాగే ఎక్స్ జెడ్పీటీసీ తారక వే గోపాల వేణుగోపాలరావు గారు, అలాగే స్థానిక సర్పంచ్ అయినటువంటి సుజాత గారు, అలాగే రామకృష్ణ గారు, గ్రామ పార్టీ అధ్యక్షులు జమీల్ గారు, అలాగే మా బీసీసీఎల్ అధ్యక్షులు దుక్కల రమేష్ గారు, అలాగే సల్లాదుల ప్రసాద్ బాబు గారు, ఇలా ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఏఎల్పురంలో సీసీ రోడ్లకి మూడు రోడ్లకి దాదాపుగా తొమ్మిది లక్షల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ ఈ ఈ పనులన్నీ కూడా ఈ నెలాఖరు కల్లా పూర్తి చేసి గ్రామాల్లో ఒక పండగలాగా పల్లె పండగ పిలుపుతో పవన్ కళ్యాణ్ గారు పిలిపించారు. పల్లె పిలుపు అనగానే గ్రామాల్లో స్వరాజ్యం, గాంధీ గారి కళని స్వరాజ్యం చేసే విధంగా గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చేసే దిశగా ముందుకెళ్తున్నామన్న సంగతి ఈరోజు కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఇవాళ నర్సీపట్నం నియోజకవర్గంలో కూడా గత ప్రభుత్వంలో బొక్కలన్నీ ఉంటే రోడ్లన్నీ కూడా బొక్కలన్నీ ఉన్నాయి. ఆ బొక్కలన్నీ నియోజకవర్గంలో ఎక్కడ కూడా బొక్కలు లేకుండా రోడ్లన్నీ వేసే బాధ్యత గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు నర్సీపట్నం నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఈరోజు ఎంత అభివృద్ధి జరుగుతుందో మీ అందరికీ తెలియజేయవలసిన అవసరం ఉంది. ఇవాళ నియోజకవర్గం మొత్తంలో కూడా బీటీ రోడ్లు కావచ్చు, అలాగే సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు అన్నీ కూడా శరవేగంగా పనులన్నీ కూడా పూర్తి చేసి మా కూటమి నాయకుల ఆధ్వర్యంలో మేమందరం కూడా మంచి క్వాలిటీతో అన్నీ కూడా రోడ్లన్నీ నిర్మించి నర్సీపట్నాన్ని నెంబర్ వన్ మోడల్ నియోజకవర్గంగా గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, గౌరవ స్పీకర్ గారు కూడా తీసుకొని మరిన్ని కార్యక్రమాలు కూడా రాబోయేది యాసవి కాబట్టి ఎక్కడ నీటి ఎద్దడి లేకుండా వాటికి కూడా గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఎక్కడైతే వాటర్ స్కీమ్స్ ఉన్నాయో అన్నీ కూడా ప్రతిపాదనలు అన్నీ కూడా రెడీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా గౌరవ స్పీకర్ గారి ఆధ్వర్యంలో అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో కూడా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఈ రోజు ఎనిమిది నెలల్లోనే డెబ్బై ఎనిమిది కోట్లు తేడా ఉన్నది ఆసామాస విషయం కాదు. దీని వెనకాల సహకారం అంతా కూడా గౌరవ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు, అలాగే మా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో చొరవ చూపించి ఇవాళ నర్సీపట్నాన్ని ఒక నెంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిచ్చే బాధ్యత మా అధ్యక్షుల వారు అలాగే మా గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా తీసుకుంటున్నారన్న సంగతి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఏమున్నా కూడా గ్రామాల్లో ఇరు నాయకులు ఇద్దరు కూడా గుర్తించి ఇరు ఇరు పార్టీలు ఇద్దరు కూడా కలిసికట్టుగా ఎక్కడైనా సమస్య ఉంటే కూడా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి పవన్ కళ్యాణ్ గారికి అలాగే గౌరవ స్పీకర్ గారికి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక నెంబర్ వన్ నియోజకవర్గంగా మేమందరం కూడా మా సాయశక్తులు కూడా కష్టపడి ఈ నాలుగేళ్ళు కూడా నియోజకవర్గాన్ని కూడా నెంబర్ వన్ నియోజకవర్గం తీర్చిదిద్దుకునే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను.